నా నా
ఇప్పుడు ఎవరు తగ్గలే కదా.
నా యొక్క అభిప్రాయం అయితే, my opinion, Gnapika is good girl. Is it correct or not? అంతేగా. But why she didn't wear bangles? Because of school or because of parents or because of your will? School. సరే, which school you are?
And Kamala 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 C B S E.
Sit and tell. No no no. Kamala
C B S E.
ఇక్కడే. You
Sri Chaitanya.
China product. Okay. ఇప్పుడు మరి నిన్న మేము చూసిన పిల్లలు, ఆ వెంకటే గోల, నిన్న మేము చూసిన పిల్లలు గాజులు వేసుకున్నారు, సేమ్ స్కూల్. Why you?
వాళ్ళ వాళ్ళకి పిఈ పీరియడ్ ఉండదు, మాకు ఉంటుంది.
నాకు తెలిసి నా ఉద్దేశం ఏంటంటే వాళ్ళు బాగా చిన్నపిల్లలు కాబట్టి, ఎల్కేజీలు అలాంటి కేజీలు కాబట్టి వాళ్ళు వేసుకొని ఇచ్చారేమో. మిమ్మల్ని పెద్దోళ్ళు అయిపోయారు కాబట్టి, సిక్స్త్ క్లాస్ కాబట్టి ఇంకా గాజులు వేసుకుంటే మీరు మళ్ళీ చెడిపోవడానికి తక్కువ ఉంటుందని వేసుకొని ఇవ్వట్లేదు.
అంటే కింద పడితే మళ్ళీ చేయి.
ఇంక ఏదో సోది చెప్పాలి కదా నాన్న, ఏదో సోది చెప్పాలి కదా. స్కూల్ సేమ్ యూనిఫామా? యూనిఫామ్ యూనిఫామ్ అందరికీ
Uniform.
ఆ, అందరికి.
సేమేనా? అంటే ఏవో రంగురంగులు కూడా వేస్తుంటారుగా.
బాయ్స్కి బాయ్స్కి బ్లూ, గర్ల్స్కి గ్రీన్, ఆరెంజ్.
అదే మా చిన్నప్పుడైతే ఒకటే ఉండేది యూనిఫామ్, దాని పేరే యూనిఫామ్. ఇప్పుడు రకరకాల ఫామ్లో ఉంటుంది యూనిఫామ్. అయితే గాజులు తాడు కూడా ఉండకూడదు. ఉండొచ్చా తాడు? తాడు కింద పడినా ఏమవుతుందిగా?
నేను
బొట్టు ఎత్తుకోవచ్చా?
ఒకటికే ఇచ్చింది.
అమ్మాయి చాలా thanks, వరం ఇచ్చా. ఓకే, బొట్టు పెట్టుకోవచ్చు, గాజులు వేసుకోకూడదు, ముక్కు పుడక ఉండకూడదు. చెవులకి
ఆ, ఇప్పుడే తీసేస్తాను.
ఇది నీ కర్మ కొద్ది నేను వచ్చాను కాబట్టి తీసాను అంతే. ఎక్కడికి ఇదే ఆన్సర్ వస్తుంది. యాక్చువల్లీ ఇప్పుడే తీసానండి అంటుంటారు అందరూ. ఇప్పుడు నువ్వెవరు అమ్మాయివి? సాయిబు గారు అమ్మాయివే, హిందువుల అమ్మాయివా?
హిందూ. హిందూ.
అదే మాకు ఎక్కడ ఎక్కడ ఏమి ఏమి ఒక్క రుజువు కూడా ఏం లేదు. రుజువు రుజువు నాన్న, రుజువు అంటే ప్రూఫ్,
Glue.
Proof అంటాగా.
బొట్టు లేదు కదా, ఏం లేదు కదా అని.
ఇప్పుడు నిన్ను దానికి అర్థమైందండి, మీరేమనకండి. ఇప్పుడు ఈ అమ్మాయి పేరు బేగం, కరెక్టేనండి?
జీనత్ జీనత్.
కదా. ఇప్పుడు నిన్ను బేగం సాయిబు గారు అమ్మాయిని అన్నాను నేను. ఎవరన్నా నమ్ముతారా నమ్మరా? ఎందుకు నమ్మరు? ఈ అమ్మాయి ఏంటి, మీ నాన్న పేరేంటి? మీ నాన్న పేరేంటి?
Ramesh.
Ramesh గారు అమ్మాయి ఎవరన్నా నమ్ముతారు. నేనేమో సాయిబు గారు అమ్మాయి అంటే ఎవరు నమ్మరు.
ఎందుకని అమ్మా భూలక్ష్మి గారు ఒక్క నిమిషం ఆపేయండి. బాబోయ్ బాబోయ్, ప్రపంచం అంతా సౌండ్లు రీసౌండ్లే. ఆ, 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 జుట్టు పీకకూడదు అక్కడే. నువ్వు గుడ్ బై అని చెప్పింది మీ అమ్మ. ఉమ్, చెప్పు నాన్న జ్ఞాపిక. బొట్టు, కట్టు, జుట్టు, ఆ మూడు ఉంటేనే మనం హిట్, లేకపోతే ఫట్. I said you are good girl, is it not కరెక్ట్గా? సో నేనేమంటా అంటే స్కూల్ నుంచి వచ్చాక గాజులు వేసుకో, వేసుకుంటా. స్కూల్ నుంచి వచ్చాక డ్రెస్ చేంజ్ చేసుకుంటాం కదా, స్నానం చేస్తాం కదా, దాని why not?
మళ్ళీ తైకొండ క్లాస్కి మళ్ళీ తైకొండ క్లాస్కి
మళ్ళీ తేగడం ఏమిటి?
టైకోండో క్లాస్కి వెళ్తాదంట.
Taekwondo
ఆ?
Taekwondo class.
ఎప్పుడది?
evening
Five థర్టీకి ఈవినింగ్.
ఆ, వచ్చి ఎన్నింటికి వస్తుంది?
ఫోర్ థర్టీకి వస్తుంది,
seven thirty seven
ఆ,
సెవెన్ కల్లా ఇంటికి వస్తుంది, సెవెన్ థర్టీ అట్లా వస్తుంది.
వచ్చి తిని మళ్ళీ ఏమన్నా
పడుకోవడం పడుకోవడం.
రాసుకొని
ఆ, మళ్ళీ అవి కూడా ఉంటాయి కదా. వాళ్ళ బతుకంతా ఇంకా మిషనే తప్ప. ఉమ్. పోనీ ఏమన్నా పీకుతారంటే ఏం పీకేది కూడా ఏముండదు పెద్దగా. ర్యాంకులు వస్తాయి, ట్యాంకులు కొద్ది అంతే. అచీవ్మెంట్స్ ఏం పెద్ద ఏం కనపడదు. ఇంప్రూవ్మెంట్స్ బాగా చదివి ఆ బోర్డు మీద మా స్కూల్లో ఇన్ని ర్యాంకులు వచ్చినాయి అని చెప్పుకోవడం అంతే. ఉమ్. అమ్మ మాట వింటావా బాగా, నాన్న మాట వింటావా? అసలు ఎవరి మాట వినవా?
నానమ్మ.
ఆ, సరే, కూతురు అంటే నాన్న కూతురు న్యాచురల్. సరే, ఆ, ఎంతమంది అండి పిల్లలు?
ఇద్దరు.
ఇది వాడేంటి, పెద్దోడా చిన్నడా?
బాబు. చిన్నోడు.
అక్క తమ్ముళ్ళు. ఉమ్. నాన్న, నా ఉద్దేశం, నా బెంగ ఏమిటంటే, మనం ఇప్పుడు అంటే మీరు టెన్ ఏజ్ కదా, ఈ ఏజ్లో ఆ గాజులకి బొట్టుకి దూరం అయిపోతే నెమ్మదిగా అది ఒక అల్మార్లో ఐటమ్ అయిపోతుంది. యాక్చువల్గా గాజులు అనేవి పరువు, నాట్ బరువు. బొట్టు అనేది ఇక్కడ ఒక నాడి ఉంటుంది, సుషుమ్న, ఆజ్ఞాచక్రం, ఇలా మన శరీరంలో చాలా ఉన్నాయి ఆరోగ్యానికి సంబంధించింది, ఆధ్యాత్మిక సంబంధించింది. అందుకని మన ఆహార్యము అంటారు. ఆహార్యం అంటే ఇంగ్లీష్లో ఆహారం కాదు, ఆహార్యం.
జ్యువెలరీ జ్యువెలరీ.
జ్యువెలరీ అని కాదు, డ్రెస్ సెన్స్ అనొచ్చా ఇంగ్లీష్లో? ఇంకేం చెప్పాలి ఆహార్యానికి?
నడవడిక.
అన్నీ కలిపి అన్నీ కలిపి depends on our dress sense and depends on our decoration.
Opinion of opinion of others also will change. నువ్వే చూసుకో అసలు అద్దంలో పట్టు పరికిని కట్టుకుని బొట్టు పెట్టుకుని ఎవరి అమ్మాయి, lot of difference is there, correct? అవునా కదా? ఇప్పటికి అప్పటికి చాలా తేడా ఉంది కదా. మనం మనలా ఉంటే ఏమవుతుందంటే మనకి కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. మనం ఎవరిలాగో ఉన్నాం, ఇది మనం కాదు, ఇది మనం, ఇది మనం. మోడర్న్గా ఉండడం తప్పు కాదు, కానీ రూట్స్ మర్చిపోవడం తప్పు. ఆ బాబు ఉన్నాడా తెలుసావాడు? వాళ్ళు ఏ ఊరు నుంచి వచ్చారు? దుబాయ్. దుబాయ్ నుంచి వచ్చారు. వాళ్ళ అమ్మ ఇక్కడ ఉంది. చక్కగా ఉందా లేదా? కట్టు బొట్టు చీర.
మీరు మీరు వాళ్ళ అమ్మ లోపల ఉంది కదా.
ఎవరైనా అక్కడున్నా ఇక్కడున్నా మనలాగే ఉంటాం. ఎందుకని? అది మన యొక్క సంస్కృతి, కల్చర్. మనం ఏదో సినిమాలు చూసి, టీవీలు చూసి ఇదేదో ఫ్యాషన్ అని అలా తయారైపోతే అది అలవాటైపోతుంది. అలవాటైపోతే మనకి అదేదో ఉందండి, స్త్రీవాద హక్కులు అలాంటివి ఏదో సంస్థ ఉన్నాయి, ఆ పేర్లు అవి తెలియదు. చక్కగా ఒక ఆడపిల్ల కట్టు బొట్టుతుంటే గంగిరెద్దు అంటది ఆ గాడిద. మరి ఓ గోని సంచి పైనుంచి కిందకి తగిలిస్తే అప్పుడు మాట్లాడద్దా ఈ గాడిద? ఇప్పుడు నువ్వే ఉన్నావు నాన్న, ఆ కట్టెను పైనుంచి కిందకి మధ్యలో చిల్లు పెట్టి ఇలా గొట్టంలా చేసేస్తే బాగుంటుందా నీకు? అందులో ఏమైనా కల్చర్ ఉందా? దాని గురించి మాట్లాడమను గాడిదని. నీట్గా తయారైతే కట్టుబొట్టుతో గంగిరెద్దు అంటుంది. పిల్లల్ని ఎందుకు కన్నారని ఏ తల్లినన్నా అన్న అడగండి. అమ్మ మీకు ఇద్దరు పిల్లలు కదా, మీ అమ్మకి ఎంతమంది పిల్లలు? ఒకటే. మీకు ఇదే. ఏ తల్లినైనా పిల్లల్ని ఎందుకు అంటారమ్మా? సంతానం కావాలి, ఆ సంతానం చక్కగా పెంచాలి. కానీ ఆ గాడిద అంటది, సారీ గాడిదని నన్ను క్షమించాలి, ఆ మధ్య కుక్కల్ని కూడా క్షమించాలని అడిగాను, ఇప్పుడు గాడిదని కూడా అడగాల్సి వస్తుంది. ఏం చేస్తాం, అట్ట అవుతుంది అది. ఆ గాడి చెప్పింది ఆ ఎక్స్పీరియన్స్ కోసం కన్నాను, ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాం. ఆడపుట్టుగా అది భారతదేశంలో పుట్టి మనం ఏమనకూడదు, వాళ్ళు ఎలా అయినా జీవించేయచ్చు. మనం మనం మనలాగా ఉండాలి, కల్చర్. ఈ అమ్మాయి ముస్లిం అమ్మాయి అని నల్లగా బురకా వేసుకోగానే తెలిసిపోతుందా లేదా? అవునా? ఎలా? ఆ డ్రెస్ వల్లనే కదా. ఎండలో కూడా వేసుకుంటారు వాళ్ళు.
అది వాళ్ళ కష్టం. Even though there is a custom, they follow their system, they never say my ఇష్టం, because that is their custom. You got it కదా? మనం ఏమంటే, ఏంటి మమ్మీ ఈరోజు అంటే నువ్వు కాదు, చాలామంది ఏంటి మమ్మీ ఇంకాను ఈ రోజుల్లో బొట్టు పెట్టవే అంటే బొట్టు ఇలా చూడాలి. ఆవగింజ తెలుసా? ఆవగింజ దాన్ని అరవై భాగాలు చేస్తే ఒక భాగంలో బొట్టు అలా ఉంది. అలా పోనీ అరుంధతి సినిమా చూసారు? అనుష్క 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 తెలుసుగా. జయజమ్మ మాయమ్మ ఓ జయజమ్మ పాట కూడా చూడలేదా? జయజమ్మ బాగుంటుందిరా అరుంధతి. పెద్ద బొట్టు పెట్టుకుని, అంత పెద్ద బొట్టు పెట్టుకోమని నేను చెప్పట్లే, కానీ ఈ పిల్ల మా పిల్ల, ఇది మా అమ్మాయి అని మనకు అనిపించాలి. ఇప్పుడు నిన్ను ఎవరైనా నమ్ముతారు సాయిబు గారు అమ్మాయి అంటే. ఎందుకని? అసలు ఏమీ లేవురా, అసలు ఏమన్నా ఉన్నాయి మనకు సంబంధించి చెప్పు. గాజులు లేవు, బొట్టులే, ముక్కులే, చెవులుకులే. మొన్న ఒక ఆయన అమెరికా నుంచి వచ్చాడు, మాకు కలిశారు. వాళ్ళ అమ్మాయి అమెరికాలో పుట్టిన అమ్మాయి ఇలా లంగర్ వేసుకుంటుంది, ఇలా వేసుకుంటారు అమ్మవారి లాగా. దాన్ని ఏమంటారమ్మా? ఏమంటారు సార్? బులాకి. అమెరికాలో, ఇక్కడ కాదు. నేను చెప్పేది ఇలా నత్తి చిన్న ఇది ముక్కు పుడక కాదు, అది ఫోటో చూపించారు. అమెరికాలో ఆయన సాఫ్ట్వేరు చక్కగా విభూతి పెట్టుకుని, టై కట్టుకుని, కుంకుమ పెట్టుకుని అమెరికాలో జాబ్ చేస్తాడు. ఆయన చాలా బాధపడింది ఏంటంటే, నేను ఏమైనా మా దేశం భారతదేశం వెనక్కి వచ్చాను, కానీ నాకు ఆరు నెలల్లో అర్థమైపోయింది నన్ను హిందువుగా ఇక్కడ బతకనివ్వరు. నిన్నే పెట్టాను వీడియో చూడండి. ఏంటి ఆ బొట్టు? ఎవడో కామెంట్ చేసింది, ముస్లిం కాదు, క్రిస్టియన్ కాదు, మన గాడిద. ఏంది బాసు ఆఫీసులో ఎందుకు ఇట్లా చిన్నగా పెట్టుకోవాలి, ఎందుకు ఇవన్నీ ఇంటికాడ చేసుకో. ఇది ఇది మన దేశంలో, రాముడు పుట్టిన దేశంలో, కృష్ణుడు పుట్టిన దేశంలో, భారతదేశంలో, ఋషులు పుట్టిన దేశంలో. ఇప్పుడు మీ అమ్మ ఏదో కష్టం వచ్చిందనుకో, ఏదో పడిపోయింది, ఏదో దెబ్బ తగిలింది అనుకో, ఎవరు హెల్ప్ చేయాలి? నువ్వే చేయాలి. ఇంట్లో ఫస్ట్ పుట్టిన దాన్ని నువ్వు టీవీ చూస్తావా, వీడియో గేమ్స్ ఆడతావా? మన అమ్మకి మనమే చేయాలి, అవునా కదా? మన కల్చర్ని మనమే ఫాలో అవ్వాలి. నేనైతే చెప్తాను, she good girl. ఎవరన్నా ఒప్పుకుంటారో ఒప్పుకోరా? మీరు కావాలంటే రేపొద్దున చూడండి, రేపటి నుంచి చూడండి. ఎందుకంటే దాని దగ్గర వినయం ఉంది, చెడ్డపిల్ల కాదు.
పిల్లి కాదు, బంగారు తల్లి. అసలు ఆ పిల్లి అంటే అందరూ బంగారు తల్లులే, అందరూ బంగారు కొండలే. మనమే ఏమీ చెప్పక ఏదో స్కూల్లో చేర్పించేసి వదిలేస్తున్నాం. అది అలవాటు అయిపోయింది అంతే. ఇంటికి వచ్చే గాజులు వేసుకోవాలి నాన్న, లేకపోతే మర్చిపోతావు నాన్న, ఇది మన సంస్కృతిరా, అలవాటు తప్పకూడదు నాన్న అని చెప్తే రేపటి నుంచి చూడండి అసలు అందరూ బంగారాలు నాన్న. మూడు మర్చిపోకూడదు. ఏంటిది? కట్టు, బొట్టు, జుట్టు. అప్పుడే మనం హిట్టు, లేకపోతే ఫట్టు నాన్న. ఓకే, అందరు మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. గోవిందా చెన్నకేశవ స్వామి భగవానికి, శ్రీశైల మల్లికార్జున స్వామికి, మార్కాపురం భక్త బృందకి, మా బంగారు తల్లికి. కూర్చోండి బాబా, వాడు కూడా చూడండి, కూర్చోండి, మళ్ళీ కూర్చో.